మాకు అధికారాన్ని మీరు ఇచ్చి ప్రజలారా ఐదు సంవత్సరాల కాలం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఏ మేలు జరిగింది, ఏ ప్రయోజనం మీకు చేకూరింది, ఈ ఊరు ఏ మేరకు అభివృద్ధి జరిగింది అనేది చెప్పి మాత్రమే నేను మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తా ఉన్నా. నేను చెప్పే విషయాలు వాస్తవాలైతే, ప్రతి విషయము నేను నిజమే మాట్లాడి ఉంటే, నా వైపు సత్యమే గన ఉంటే, నేను మీకు ఉపయోగపడి ఉంటే నా అభ్యర్థత్వాన్ని బలపరచండి, ఎన్నికల్లో నన్ను గెలిపించండి. మొట్టమొదటి మాట, ఈ ఊరి ప్రజలకు అన్నిటికంటే అవసరమైంది, ఈ ఊరి ప్రజలను మానసికంగా శారీరకంగా దహించి వేసిన అంశము త్రాగునీరు. త్రాగునీరు పదహైదు ఇరవై సంవత్సరాలుగా తాగడానికి నీళ్లు లేక గుక్కెడు నీళ్ల కోసం అర్ధరాత్రి రెండు గంటలకు, ఒంటి గంటకు, మూడు గంటలకు కుళాయిల దగ్గర రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కాయలు ఉండాల్సిన పరిస్థితి, బిందె అరబిందతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి, ట్యాంకర్లతో నీళ్లు బిందెలు పట్టుకోవాల్సిన పరిస్థితి. ఒక రకమైన కుటుంబాలన్నీ కూడా ఈ బిస్లరీ వాటర్ కొన్నారు, ఈ బిస్లరీ వాటరే కొన్నారు. అంటే డబ్బులు పెట్టుకొని నీళ్లు కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆనాడు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత త్రాగునీటి సమస్యను పరిష్కరించగలిగితేనే, రోజుకొక్క మారు మీకు మంచినీళ్ల కుళాయి ద్వారా నీళ్లను అందించగలిగితేనే ఈ ఎన్నికల్లో నేను పోటీ చేస్తానని చెప్పి పంతొమ్మిదిలో చెప్పిన ప్రజలారా, ఇచ్చిన మాటకు కట్టుబడి నేను ఎన్నికైన మరుక్షణమే యుద్ధ ప్రాతిపదికన నేను ప్రారంభించిన కార్యక్రమం మంచినీళ్లను ప్రొద్దుటూరుకు తీసుకురావడం. అమృత్ అనే పథకం ద్వారా ఆగిపోయి ఉన్న పథకాన్ని పునరుద్ధరణ చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సంబంధించిన కాంట్రాక్టర్లతో మాట్లాడి, శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు భూమిలో పెద్ద పెద్ద పైపుల ద్వారా నీటిని ప్రవహింపజేసి రెండు కుళాయిల దగ్గరికి తెచ్చి అక్కడ నీటిని శుద్ధి చేసే ఆ పరికరాలన్నింటినీ కూడా ఏర్పాటు చేసి నీటిని శుద్ధి చేసి మేము కొత్తగా నిర్మించిన నాలుగు వాటర్ ట్యాంకులు, గతంలో ఉండబడిన పదమూడు వాటర్ ట్యాంకులు కలిపితే పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్లను ఎక్కించి అక్కడి నుంచి ఇంటింటికి మంచినీటిని కుళాయిల ద్వారా అందిస్తున్నాం ఈరోజు.
ఉదయం పూట, సాయంకాలము ఆయా ప్రాంతాలను బట్టి పగటిపూటనే మీకు కావలసినంత సమయమే కావలసినంత నీరుని మీకు అందిస్తూ ఉన్నాం, శుద్ధి చేసిన నీటిని. ఇది నేను మీ పట్ల బాధ్యతగా ప్రవర్తించినటువంటి బాధ్యత. ఇది ఈ ఊరి ప్రజలకు నేను చేసిన ప్రయోజనం. నాకు మీరు ఓటేసినందుకు మీ రుణం తీర్చుకునేది నేను. ఇది చెప్పి నేను మిమ్మల్ని ఓటు అడుగుతా ఉన్నా ప్రజలారా. ఇది చెప్పి ఇదిగో నేను ఈ మంచి చేసిన ఈ మంచి చేసిన నన్ను మీ బిడ్డలాగా ఆదరించమని నేను అభ్యర్థిస్తా ఉన్నా నేను. రెండవది, నలభై ఒక్క వార్డులలో, Proddatur పట్టణానికి సంబంధించి నలభై ఒక్క వార్డులలో ఏ వార్డులో రోడ్డు అడిగినా, ఏ వార్డులో కాలువ అడిగినా నూట ఇరవై కోట్ల రూపాయలు మున్సిపల్ నిధులతో భీమునిపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ అయిన తర్వాత, మా పార్టీ సోదరి చైర్మన్ అయిన తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలతో అడిగిన ప్రతి చోట రోడ్డు వేసినాం, అడిగిన ప్రతి చోట కాలువ నిర్మించినాం. ఇక ఎక్కడైనా టౌన్లో రోడ్డో కాలువ ఉంది అంటే అది అరా కొర, అరా కొర. సంజీవ గారి కొండయ్య గారి వీధి మొన్న అడిగినారు, తగ్గుందని చెప్పి, రోడ్డు లేదని కాదు తగ్గుందని. అట్లా ఎక్కడైనా అరాకొర ఉంటే ఆ అరాకొర ఉండే వాటిని కూడా పరిష్కరిస్తాం. నైంటీ నైన్ పర్సెంట్ చేసినాం. గాలికి వదిలేసిన పార్కు, మున్సిపల్ పార్కు, మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా బాలాజీ గతంలో థియేటర్ ఎదురుగా ఉండే పార్కు గాలికి వదిలేసినారు గతంలో వాళ్ళు పాలకులు, నిరుపయోగం చేసినారు. అసాంఘిక కార్యకలాపాలకు నిలయమైనది. మటకా నెంబర్ తీయడానికి, మందు తాగడానికి, పులిగీతం ఆడడానికి. అటువంటి పార్కును ఐదు కోట్ల రూపాయలతో అత్యంత అందంగా సుందరీకరణ చేసి ఈరోజు మీకు అందించిన నేను. ఈరోజు మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ముఖ్యంగా మీ పిల్లలతో కలిసి ఆ పార్కుకు పోగలుగుతున్నారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో నేను చేసిన ప్రగతి, మేము చేసిన అభివృద్ధి, మీకు అందించినటువంటి అభివృద్ధి. ఈ ప్రయోజనాన్ని మీకు అందించినాను, నా అభ్యర్థిత్వాన్ని బలపరచమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. ఇది కాకుండా టూ టౌన్ బైపాస్ రోడ్లో రెండు కోట్ల రూపాయలతో ఒక పార్కును డెవలప్ చేసి ఇచ్చినాం. Proddatur టౌన్లో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన కానీ, శ్రీరాములపేటలో కానీ, మోడంపల్లిలో కానీ నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అద్భుతంగా నిర్మించినాం. దాదాపుగా అరవై ఆరు రక్త పరీక్షలతో డాక్టర్ను, నర్సులను, టెక్నాలజీ అంతా ఉపయోగించి కామనూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అద్భుతంగా తయారు చేయగలిగినాం. కర్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అద్భుతంగా తయారు చేయగలిగినాం. గవర్నమెంట్ హాస్పిటల్ పేదవారికి ఎంతో అత్యంత అవసరమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి అసలు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ లేనటువంటి గొప్ప పరికరాలను అందించగలిగినాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి దగ్గర నిధులు విడుదల చేయించిన ఆసుపత్రికి మెరుగైన వైద్య సేవల కోసం.
ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీకి నిధులు తెప్పించిన. అరవై ఐదు కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయడానికి వర్క్ జరుగుతూ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ పైన వర్క్ అయింది. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనిచేస్తా ఉన్న ప్రజలారా, పారిశుద్ధ్యాన్ని అదుపులో ఉంచడానికి, దోమలు నివారించడానికి మనకు ప్రధానమైన కాలువలు ఏమైతే ఉన్నాయో ఆ కాలువలను నూట అరవై కోట్ల రూపాయలతో వర్క్ జరుగుతూ ఉంది. అందులో భాగంగానే గోకుల్ నగర్లో కూడా పైపు లైన్ పని పని జరుగుతూ ఉంది, కాలువల పని జరుగుతూ ఉంది. నూట అరవై కోట్ల రూపాయలతో భూమిలో నుంచి వచ్చే పైపులు మారుస్తూ ఉన్నాం. మీరు మంచినీళ్ళు తాగే పైపులు, మీకు మంచినీళ్ళను సప్లై చేసే పైపులు, భూమిలో నుంచి వచ్చే పైపులు డెబ్బై సంవత్సరాల కింద వేసినారు. ఆ పైపుల యొక్క కాలం ముప్పై సంవత్సరాలకు చెల్లుతుంది. డెబ్బై సంవత్సరాలైనా మార్చలే. నూట అరవై కోట్ల రూపాయలతో కొత్త పైపులు నిర్మిస్తూ ఉన్నాం, వేస్తూ ఉన్నాం మేము. యాభై మూడు కోట్ల రూపాయలతో అందమైనటువంటి, అద్భుతమైనటువంటి, ఈ రాష్ట్రంలోనూ ఎక్కడా లేనటువంటి మార్కెట్ మీకోసం శివాలయం సెంటర్లో నిర్మించబడతా ఉంది. రామేశ్వరం పెన్నా రివర్లో ఏరు దాటాలంటే నీళ్ళు వచ్చినప్పుడు కష్టంగా ఉంటే అటుపక్క జగనన్న కాలనీ ఉంది, వ్యవసాయ భూములు ఉన్నాయి, పల్లెల ప్రజలుండారు, ముద్దనూరు పోయే దావ ఉంది, బెంగళూరుకు పోతారు. ఈ అవసరాలన్నీ దృష్టిలో పెట్టుకొని నన్ను మీరు అడగకపోయినా మీ మనోభిప్రాయాన్ని గుర్తించిన నాయకునిగా యాభై రెండు కోట్ల రూపాయలతో పెన్నా రివర్లో బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నా. ముప్పై కోట్ల పని జరిగింది, ముప్పై కోట్ల పని జరిగింది. ఇవి కాకుండా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి బొజ్జోరుపల్లె కానీ, ఉప్పరపల్లె కానీ, కొట్టాల కానీ, టంగుటూరులో కానీ, గోపవరం పంచాయతీ కానీ, కొత్తపల్లె పంచాయతీ కానీ మూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు, కాలువలు, మంచినీటి సమస్యను పరిష్కరించిన. గోపవరం గ్రామ పంచాయతీకి ఎప్పటి నుంచో ఉండే సమస్య థర్టీ త్రీ కేవీ లైన్ పన్నెండు కోట్ల రూపాయలతో గోపవరం పంచాయతీలో లింగారెడ్డి కొట్టాల దగ్గర ప్రారంభమై కొత్తపల్లె పంచాయతీ వరకు ఎన్నో కుటుంబాలకు ఇబ్బంది కలిగిస్తూ ఉండే థర్టీ త్రీ కేవీ లైన్ను పన్నెండు కోట్లతో మార్పు చేయించగలిగిన. గోపవరం గ్రామ పంచాయతీ భగత్ సింగ్ కాలనీలో ఉండే ప్రధానమైన సమస్య కాలువల సమస్య. వారి కోసం ఒక కోటి డెబ్బై లక్షలతో కాలువ నిర్మిస్తూ ఉన్నాం. ఆ భగత్ సింగ్ కాలనీలో ఉండే ఐదు వీధుల నీళ్లు బయటకు పోవడానికి ఆర్అండ్బి దగ్గర నుంచి అటువైపు మల్లెలమ్మ గుడి దగ్గరికి పెద్ద కాలువను ఒకటి ఎనభై లక్షలతో నిర్మించినాం. నీళ్లు నిలబడే పెద్దమ్మ గుడి దగ్గర రోడ్డు వేసినాం ఎనభై లక్షల రూపాయలతో.
గోపవరం గ్రామ పంచాయతీ హౌసింగ్ బోర్డుకు ఐదు కోట్ల రూపాయలతో అద్భుతమైన పార్కు తయారు చేస్తా ఉన్నాం. జౌకులు నీళ్లు తాగుతా ఉన్నారు హౌసింగ్ బోర్డు కాలనీ వాళ్ళు, షావుకారులు అయినప్పటికీ మధ్యతరగతి ఎగువనుండే వాళ్ళు అయినప్పటికీ కూడా మేము స్పందించినాం. రామేశ్వరం పెన్నా రివర్ నుంచి రెండు కోట్ల రూపాయలతో వారికి పెన్నా రివర్ నీళ్లు అందిస్తా ఉన్నాం. కొత్తపల్లి పంచాయతీలు అయితే దాదాపు యాభై అరవై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ప్రకాష్ నగర్కు ఒక్క కాలువ లేదు, ఒక్క రోడ్డు లేదు. పదకొండు వీధులకు ఈరోజు పదకొండు వీధులకు రోడ్డు వేసినాం, పదకొండు వీధులకు కాలువలు కట్టినాం ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలతో. ఓవర్ నైట్ గడప గడపలో ఒక్క మాట అడిగిన దానికోసం ఒక్క కాలనీకి పదహారు వందల ఓట్లు కలిగినటువంటి ఒక కాలనీకి ఐదు వంద ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలతో సంపూర్ణంగా దాన్ని బృందావనవనం చేసినాం. నలభై సంవత్సరాల కింద తయారైనటువంటి ఆటో నగర్ను గాలికి వదిలేసినారు తెలుగుదేశం పార్టీ నాయకులు. నేను ప్రధానమైన రెండు రోడ్లను కూడా, రెండు కాలువలను కూడా రెండు కోట్ల రూపాయల సొంత డబ్బులు పెట్టి నిర్మిస్తా ఉన్నాం. రెండు రోడ్లు కూడా పూర్తయినాయి, రెండు రోడ్లు కూడా పూర్తయినాయి. మత్స్య పరిశ్రమల కాలనీ మేము అభివృద్ధి చేసినాం, పైపు లైన్ కానీ రోడ్డు కానీ. ఇవి కాకుండా ఎక్కడెక్కడైతే టౌన్లో ట్రాన్స్ఫారమ్స్ అడ్డం ఉన్నాయో తొలగించగ తొలగించగలిగినాం. ఎక్కడెక్కడైతే చిన్న చిన్న రోడ్డు ఉన్నాయో, అంటే ఉదాహరణ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు, చిన్న రోడ్డు అసహ్యంగా ఉండేది, ఈరోజు అద్భుతమైన రోడ్డుగా తయారు చేసినాం. వరదరాజరెడ్డి గారు ప్రయాణం చేసే ఆఫీసు ఉండే రోడ్డును నేను వెడల్పు చేసిన ప్రజలారా. శ్రీరాములపేట రోడ్డును నేను వైడింగ్ చేయగలిగినా, గోవైత రోడ్డును నేను వైడింగ్ చేయగలిగినా, ఆర్ట్స్ కాలేజీ రోడ్డును అద్భుతంగా పెద్ద చేయగలిగినాం. మైదుకూరు రోడ్డును మీ కల నెరవేర్చే విధంగా మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతో రోడ్డును వైడింగ్ చేసినాం, ఫుట్పాత్ నిర్మించినాం, డివైడర్ డెవలప్ చేసినాం, సెంటర్ లైటింగ్ తీసుకొచ్చి హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డుగా తయారు చేయగలిగినాం. ఇవి కాకుండా నలభై ముప్పై సంవత్సరాలుగా గాలికి వదిలేసినటువంటి మాస్టర్ ప్లాన్ను నేను పూర్తి చేయించిన, proddatur పురపాలక సంఘానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ నేను పూర్తి చేయించిన. బొల్లవరం ఫ్లాట్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు రాళ్ళు పీకేసి అన్ని అడ్డదిడ్డం చేసి పెడితే దాన్ని నేను గుర్తించే కార్యక్రమంలో భాగంగా ఆ బొల్లవరం ప్లాట్లకు సంబంధించి ఏదైతే గుర్తింపు సమస్య ఉందో కలెక్టర్ దగ్గర పోయి నేను పూర్తి చేసి వారి స్థలాలు ఎక్కడున్నాయో ఆ స్థలాలకు ట్వంటీ టూ ఏ అభ్యంతరకరం ఏదైతే ఉన్నాదో దాన్ని తొలగించినాం. అంటే నిషేధిత భూమిలో నుంచి దాన్ని నేను తీసేపించిన. ఆ భూములకు విలువ వచ్చింది అంటే కనుక మీ బిడ్డ రాచమల్లు చేసినటువంటి ప్రయత్నం వలన నిషేధిత భూమిలో నుంచి తొలగింపు జరిగిన వల్లనే ఆ ప్లాట్లకు కొన్న వారికి విలువను తీసుకురాగలిగినాం. ఒకటి కాదు, రెండు కాదు. కరోనా వచ్చిన సమయంలో తెలుగుదేశం పార్టీ జెండా ఇక్కడ లేదు. ఈరోజు అభ్యర్థిగా పోటీ చేసే వరదరాజులరెడ్డి ఇంటికి పరిమితమైనాడు. నేను మాత్రమే, నా జెండా మాత్రమే, నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు మాత్రమే proddatur అంతా తిరగలిగినాం. కరోనా వ్యాధిని మా నెత్తికి తెచ్చుకోగలిగినాం. మృత్యు వాకిలి వరకు పోయి బయటికి రాగలిగినాం. కోట్ల రూపాయలు సేవ చేయగలిగినాం.
వ్యవసాయానికి సంబంధించి ఇరవై మూడు రైతు భరోసా కేంద్రాలకు నా సొంత డబ్బు పెట్టి రెండున్నర కోటి పెట్టి ఇరవై మూడు ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లను ఇవ్వగలిగిన రైతు బిడ్డలారా, కరోనా సమయంలో ఇరవై నాలుగు వేల కుటుంబాలకు ముస్లిం సోదరులకు రంజాన్ తోఫా ఇచ్చిన రెండున్నర కోటి పెట్టి ఎనభై లక్షల రూపాయలతో క్రిస్మస్ పండుగ సందర్భంగా రంజాన్లో వారికి కానుకలు ఇంటికి తినడానికి తిండి గింజలు పంపించగలిగినాం. మా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషికి పెళ్ళి అంటే, పేరంటం అంటే, ఆకలి అంటే, విద్య అంటే, సావు అంటే ఒకటేమిటి, మనిషి యొక్క దైనందిన జీవితంలో ఎదురయ్యే ప్రతి పేదరిక కష్టానికి నా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషిని నేను ఓదార్పు చేయగలిగే ప్రయత్నం చేసిన, వారిని ఎంతో కొంత ఆర్థిక సహాయాన్ని అందించగలిగినా నేను. ఇవన్నీ మీ బిడ్డ రాచమల్లు మీ నాయకునిగా మీకోసం చేసిన పనులు.